సీనియర్ ఎలక్ట్రీషియన్ రాచకొండ చంద్రశేఖర్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం బాధాకరమని Telangana private electrical technicians federation రాష్ట్ర అధ్యక్షులు సామ కొండలరెడ్డి అన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి కోరుకున్నారు. నల్గొండ పట్టణానికి చెందిన సీనియర్ ఎలక్ట్రీషియన్ రాచకొండ చంద్రశేఖర్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. మంగళవారం ఆయన పార్థివ దేహానికి Telangana private electrical technicians federation రాష్ట్ర అధ్యక్షులు సామ కొండలరెడ్డితో పాటు రాష్ట్ర, జిల్లా, మండలాల కమిటీల నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కొండలరెడ్డి మాట్లాడుతూ సీనియర్ ఎలక్ట్రీషియన్ రాచకొండ చంద్రశేఖర్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం బాధాకరమన్నారు. కార్మిక శాఖలో లేబర్ కార్డు ఉన్న కార్మికులు ఎవ్వరు చనిపోయినా 25 లక్షల ప్రమాద బీమా కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అనంతరం నల్గొండ మండల కమిటీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆయన మృతికి సంతాపంగా ఎలక్ట్రికల్ షాపులు స్వచ్ఛందంగా బంద్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సిహెచ్ బాలస్వామి, తోట శ్రవణ్ కుమార్, ఖమ్మంపాటి నరసింహ, నల్గొండ జిల్లా అధ్యక్షులు వరికుప్పల హనుమంతు, జిల్లా ప్రధాన కార్యదర్శి బరాల స్వామి, పట్టణ అధ్యక్షులు గుండా నాగయ్య, ప్రధాన కార్యదర్శి బొజ్జ జాని, ముఖ్య నాయకులు గోలి వెంకన్న, మిట్టా కృష్ణారెడ్డి, వడ్డె దేవేందర్ రెడ్డి, పసుపులేటి లక్ష్మయ్య, మర్రి యాదగిరి, మండలి పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణంలో రాచకొండ చంద్రశేఖరు కుంభమేళకు పోయి వస్తూ రోడ్డు ప్రమాదంలో ఈ మధ్యనే శివరాత్రి కన్నా ఒక రోజు ముందు ప్రమాదాల వల్ల భార్య చనిపోవడం జరిగింది. 10 రోజులు పోరాటం చేస్తూ హాస్పిటల్లో ఈరోజు వారు చనిపోయారు. చాలా చాలా బాధాకరమైన విషయం. వారికి ఇద్దరు బాబులు ఈ మధ్యనే బయట చదువు కోసం వెళ్ళారు. ఒకే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు చనిపోవడం అనేది అత్యంత విషాదకరం. మాలో ఒకడిగా నల్గొండ పట్టణంలో 40 సంవత్సరాల నుంచి ఎలక్ట్రికల్ వృత్తిని నమ్ముకొని జీవిస్తున్న అతను మా అందరిలో లేడు అంటే మేము అందరం కూడా నమ్మలేకపోతున్నాం. అటువంటి నిజంగా పిలిస్తే పలికేవాడు, ఎవరికి ఏ ఆపద ఉన్నా కార్మికులకు, తోటి కార్మికులకి అనునిత్యం అందుబాటులో ఉంటూ ముక్కుసూటిగా మాట్లాడుతూ మాలో ఒకటిగా ఉండి యూనియన్ చైతన్యం కావడానికి, కార్మికులను చైతన్యం చేయడానికి నిత్యం పరితపిస్తుండే నాయకుడిని మేము కోల్పోవడం అత్యంత బాధాకరంగా ఉంది మాకు. వారికి, వారి కుటుంబానికి Telangana private electrical technician federation రాష్ట్ర కమిటీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబానికి మేము సంఘం తరఫున అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలియజేస్తూ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మాకు ఇచ్చే లేబర్ కార్డు ద్వారా చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది. ప్రభుత్వాన్ని కూడా ప్రతిసారి కూడా మేము చేసేదే అత్యంత ప్రమాదకరమైన వృత్తి. దాంట్లో ఇటువంటివి కూడా ఇంటికాంచి పనిచేసి చేసి ఇంటికి వస్తున్నప్పుడు కానీ, ఇంటికాంచి పని వెళ్తున్నప్పుడు కూడా రకరకాల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మాకు ఎక్స్గ్రేషియా పెంచమని కూడా కోరాం. ఈ విషయంలో ఒకే కుటుంబంలో ఆ ఇంటికి పెద్ద దిక్కైనా తల్లిదండ్రులు ఇద్దరూ లేకపోతే పిల్లల పరిస్థితి దారుణంగా ఉంటుందో ప్రభుత్వానికి తెలియదు కాదు. కాబట్టి ఈ విషయంలో మానవతా దృక్పథంతో 25 లక్షలు వారి కుటుంబానికి ప్రభుత్వం ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి మీ రాష్ట్ర కమిటీ తరఫున కోరుతా ఉన్నాం. దానికి ప్రభుత్వం స్పందిస్తారని మేము కోరుతా ఉన్నాం. వారి యొక్క కుటుంబానికి కూడా మరొకసారి కమిటీ తరఫున హృదయపూర్వకంగా సంతాపం తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఎలక్ట్రీషియన్ మేము గొప్ప నాయకుడిని కోల్పోవడం జరిగింది. రాచకొండ చంద్రశేఖరు జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి ఎదగడం జరిగింది. అదేవిధంగా అందరికీ లేబర్ కార్డులు కానీ, యూనియన్ కార్డులు కానీ, అదేవిధంగా అందరికీ ఎంతో కష్టపడి కార్డులు ఇప్పించడం జరిగింది. అలాంటి గొప్ప వ్యక్తిని మేము కోల్పోవడం జరిగింది. అదేవిధంగా మేము నల్గొండ జిల్లా వ్యాప్తంగా తోటి వర్కర్లం అందరము స్వచ్ఛందంగా వర్క్ బంద్ చేయడం జరిగింది. ఆ విధంగా ఆయన అంతిమయాత్రలో పాల్గొనడం జరుగుతుంది.